అందరికీ నమస్కారం. Welcome to MM sheep farming. Sheep farming బిజినెస్లో డే 62 ఈరోజు. అయితే గొర్రె పొట్టేళ్ళు పెంచాలనుకునేవారు మరియు పెంచే వాళ్ళ దగ్గర ఉండాల్సిన మందులు ఏంటో ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాం. అంటే పెంచే వాళ్ళకు ఆల్రెడీ తెలుస్తాయి, కానీ కొత్తగా పెట్టే వాళ్ళకు దాని మందులు ఎట్లా వాడనో తెలియదు, ఏం మందులు వాడనో తెలియదు. సో ఆ మందులు ఏంటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లకు జ్వరం వచ్చినట్టు అనిపించినా, జర కూసర కూసర ఉన్నా, కొద్దిగా అది మేలేని స్థితిలో ఉన్న దానికి మెలనెక్స్ అండ్ పారాసెటమాల్ అని ఉంటుంది, అది వేయాలి. ఏమైనా కాళ్ళకు పుండ్లు అవి ఇవి అయినప్పుడు డెక్సామిథాన్ అని ఒక అది ఉంటుంది, అది పెట్టాలి, అది వేయాలి ఇంజక్షనే. సారా మందు పెట్టాలి. మన లివర్ టానిక్ అయితే ప్రతిరోజు ఇవ్వాలి. బొక్కలకు బలాన్ని చేకూర్చేది మన ట్రైబివేట్ అండ్ మెకబాలిన్ అని ఉంటుంది, అది కూడా ఇవ్వాలి. ఈ ఇంజక్షన్లు అయితే మన దగ్గర పక్కా ఉండాలి. ఈ ఇంజక్షన్లు ఉంటే మనకు తొందరగా కవర్ అయ్యే ఛాన్సులు ఉంటాయి అవి.